జమ్మూ కశ్మీర్ రియాసీ జిల్లాలో యాత్రికుల బస్సుపై తామే దాడి చేశామని పాకిస్తాన్ నుంచి కార్యకలాపాలు సాగించే ఉగ్ర సంస్థ the resistant front ప్రకటించింది. అలాంటి దాడులను తరచూ చూస్తూనే ఉంటామని హెచ్చరించింది. మరోవైపు రియాసీలో భారీగా రంగంలోకి దిగిన సైన్యం ముష్కర్ల కోసం తీవ్రంగా గాలిస్తోంది. అడవుల్లో నక్కి ఉండే అవకాశం ఉండటంతో డ్రోన్లతో అణువణువూ జల్లెడ పడుతోంది.
జమ్మూ కాశ్మీరు రియాసీ జిల్లాలో యాత్రికుల బస్సుపై జరిగిన దాడికి పాకిస్తాన్ నుంచి కార్యకలాపాలు నిర్వహించే the resistant front ఉగ్ర సంస్థ బాధ్యత వహించింది. కశ్మీర్ ప్రాంతంలో అలాంటి ఉగ్రదాడులు మరిన్ని చేస్తామని ముష్కర సంస్థ హెచ్చరించింది. పర్యాటకులు, స్థానికేతరులే లక్ష్యంగా దాడులకు తెగబడతామని తెలిపిన టీఆర్ఎఫ్ ఇది ఆరంభం మాత్రమేనని ప్రకటించింది. ఉగ్రదాడి నేపథ్యంలో రియాసీలో హై అలర్ట్ కొనసాగుతోంది. భారీగా రంగంలోకి దిగిన సైన్యం ముష్కరుల కోసం గాలింపు ముమ్మరం చేసింది. దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో డ్రోన్లతో అణువణువు గాలిస్తున్నారు. రహదారులపై వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. రియాసీకి చేరుకున్న జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ కూడా స్థానిక పోలీసులతో కలిసి దర్యాప్తు చేస్తోంది. ఉగ్రదాడిలో మరణించిన వారి కుటుంబ సభ్యులకు 10 లక్షల రూపాయల పరిహారం అందించనున్నట్లు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ప్రకటించారు. క్షతగాత్రులకు 50,000 చొప్పున అందించనున్నట్లు వెల్లడించారు. వైష్ణోదేవి ఆలయాన్ని సందర్శించి మరో మందిరానికి వెళుతున్న యూపీకి చెందిన యాత్రికుల బస్సుపై ఆదివారం సాయంత్రం ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ క్రమంలో అదుపు తప్పిన బస్సు లోయలో పడి 10 మంది ప్రాణాలు కోల్పోయారు. 41 మంది గాయపడ్డారు. పరిస్థితిని సమీక్షించిన ప్రధాని మోదీ దాడిలో హస్తమున్న ప్రతి ఒక్కరికీ శిక్ష పడుతుందని హెచ్చరించినట్లు జమ్మూ కాశ్మీర్ ఎల్జీ కార్యాలయం తెలిపింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.